హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఘోర విమాన ప్రమాదం, మొత్తం నలభై తొమ్మిది మంది కన్నుమూత. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ చేసుకుని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అసలు విషయంలోకి వస్తే, అసలు మొన్న మొన్న జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఇంకా మర్చిపోకముందే మరో ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అదేమైనా చిన్న చితక ప్రమాదమా? మొత్తం రెండు వందల యాభై మంది దాకాను చనిపోయారు. అయితే ఈ విమాన ప్రమాదం తర్వాత ఇప్పుడు విమానం ఎక్కాలంటేనే భయపడుతున్న సమయంలోని మరో ప్రమాదం అయితే చోటు చేసుకుంది. రష్యా నుంచి చైనాలో ఉన్న టాండాకు బయలుదేరింది ఈ విమానం, ఈ రష్యా విమానం. అయితే విమానం బయలుదేరింది కానీ టాండా దాకా చేరుకోలేదు. టాండాకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో, అంటే ఒక పదిహేను కిలోమీటర్లకి దగ్గరలో ఉన్నది, ఇంకా దిగిపోతాము అంత సేఫ్ ల్యాండింగ్ అనుకునే టైంలోని ఈ రష్యా విమానానికి ఎయిర్ కనెక్షన్స్ అయితే తెగిపోవడం జరిగింది. ఈ మొత్తం తప్పిదానికి కారణం అయితేని ఆ పైలటే అంటున్నారు. మరి ఆ పైలట్ ఏం చేశాడో తెలియదు కానీ మొత్తం నలభై తొమ్మిది మంది ప్రాణాలు అయితే కోల్పోవాల్సి వచ్చింది. అయితే ఈ నలభై తొమ్మిది మంది కూడాను ఇంకా బతికే ఉండొచ్చేమో అన్న చిన్న హోప్ అయితే ఇందాకటి దాకా కాసేపటి ముందు వరకు కూడా ఉన్నారు. కానీ ఈ చైనాకి టాండాకి దగ్గరలో ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఒక అడవి ఉంది కదా, ఆ అడవిలోనైతే ఈ విమానం కుప్పకూలిపోయినట్లుగా అధికారికంగా రష్యా అధికారులు కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడైతే మొత్తం నలభై మూడు మంది ప్రయాణికులు, ఆరుగురు క్రూ మెంబర్స్ అన్నమాట, వాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.